మేము గెలవంగానే అన్ని అమలు చేస్తాం మీకు అన్నారు. ఇచ్చినావా మాకు తులం బంగారం? మా బిడ్డకు స్కూటీ ఇచ్చినావయ్యా? భట్టి విక్రమార్క ఇచ్చినవా? పోనీయలే. నా మొగడు వికలాంగుడు ఇప్పుడు 4000 ఇచ్చినవా? మా అత్తకు 2000 ఇచ్చినవా? 4000 ఇచ్చినవా? నాకు 4000 ఇచ్చినవా? తులం బంగారం ఇదేనా? నకిలీసు నీదేనా? మాటలు ఎందుకు మాట్లాడిర్రు? ఎందుకు మాట్లాడిర్రు? ఇవాళ మేమని ముంగడ పడుతున్నారు. అన్ని పనులు చేసిందేమో మా బీఆర్ఎస్ పార్టీ. మా అన్న కేసీఆర్ చేస్తే మేము చేసినాం ఒకటే ప్రాజెక్టు పట్టుకొని ఇది గుంగిపోయింది, ఇది గుంగిపోయింది, ఇది గుంగిపోయింది. దాసిన మొగడా ఏరుండు, దాసిన మొగడా ఏరుండు అని చచ్చిపోయిన బర్రెకు బుడ్డెడు పాలిచ్చాని ఆ చచ్చిపోయిన బర్రెను పట్టుకొని ఏడుతున్నావు. మా అన్న చేసిండు. మా అన్న ప్రగతి భవన్ కట్టించిండు, సచివాలయం కట్టించిండు, అమరవీరుల తూపాన్ని కట్టిండు, అంబేద్కర్ 125 అడుగులు అంబేద్కర్కి నన్ను కట్టిండు. దానికి ఎదురుగా తెలంగాణ తల్లిని పెట్టిండు, దానికి ఎదురుగా అమరవీరుల తూపం. ముసలోళ్ళు తిరుపతి పోతురని యాదాద్రి తిరుపతి లెక్క కట్టిండు. అప్పు కాదా? అప్పు కాదా? అది యాదాద్రి కట్టించిండు. అయ్యా నువ్వు మిట్రోల్ రైన్ వేసినవా? పిచ్చి బస్సు వేసినావు ఒకటి. ఏ బస్సు, నీ బస్సు పాడువాడా, కొట్టుకుంటురు కొట్టుకుంటురు.